Hi, hello, welcome to Maguva Channel. Everest గిరిపుత్రిక మాలావత్ పూర్ణకు కేటీఆర్ పరామర్శ. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఈరోజు ఎవరెస్ట్ అధిరోహకురాలు మాలావత్ పూర్ణకు ఫోన్ చేసి మాట్లాడారు. అతి చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి గిరిపుత్రికగా పేరు తెచ్చుకున్న మాలావత్ పూర్ణ తండ్రి దేవదాస్ కన్నుమూయడంతో కేటీఆర్ ఆమెను ఓదార్చారు. కేటీఆర్ ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఎన్నికల బిజీలో ఇప్పటికీ ఈ విషాద వార్త తెలుసుకుని వెంటనే నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పాకాల గ్రామంలో ఉన్న పూర్ణకు కాల్ చేశారు. పూర్ణ తండ్రి మరణం పట్ల ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పూర్ణకు ధైర్యం చెప్పిన కేటీఆర్ త్వరలోనే స్వయంగా వచ్చి ఆమె కుటుంబాన్ని కలవనున్నట్లు హామీ ఇచ్చారు.